Hello, good evening. Welcome to A R S News Channel.
ఏపీలో వినాయక మండపాలకు గుడ్ న్యూస్ డోట్ లోకేష్ కీలక ప్రకటన. వినాయక దసరా మండపాలకు ఉచిత విద్యుత్ సరఫరా. మంత్రి నారా లోకేష్ ప్రకటనతో నిర్వాహకులకు ఆరట. ఉచిత విద్యుత్ ప్రతిపాదనకు సీఎం చంద్రబాబు ఆమోదం. ఈ పథకం కోసం రూపాయలు ఇరవై ఐదు కోట్లు కేటాయించిన కూటమి ప్రభుత్వం. త్వరలో అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయనున్న సర్కార్. ఏపీలో వినాయక చవితికి భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఊరువాడా భారీగా బొజ్జ వినాయకుడిని కొలువుదీర్చేందుకు మండపాలు రెడీ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇవాళ వినాయక మండపాల నిర్వాహకులకు ఓ శుభవార్త చెప్పింది. ఈ మేరకు మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. త్వరలో దీనిపై ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వబోతున్నట్లు ఆయన ప్రకటించారు. దీంతో మండపాల నిర్వాహకులకు ఈసారి ఖర్చు కూడా తగ్గబోతోంది. వినాయక చవితి సందర్భంగా ఉత్సవ సమితులు, మండపాల నిర్వాహకులకు శుభవార్త అంటూ లోకేష్ ఇవాళ ట్వీట్ చేశారు. ఇందులో వినాయక ఉత్సవాలు జరిగే రోజుల్లో మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని నా దృష్టికి మీరు తీసుకువచ్చిన వినతిని సీఎం చంద్రబాబు గారు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారితో చర్చించానని తెలిపారు. వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు అంగీకరించిన ప్రభుత్వం ఈ మేరకు ఉత్తర్వులు విడుదల చేయనుందన్నారు. అలాగే రాబోయే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు దుర్గా పందిళ్లకు కూడా ఉచిత విద్యుత్ అందిస్తామని తెలిపారు. వినాయక చవితి, దసరా ఉత్సవాల ఉచిత విద్యుత్ కోసం ఇరవై ఐదు కోట్లు రూపాయలు కూటమి ప్రభుత్వం వెచ్చించనుందని మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. దీంతో ఈ రెండు పండుగలు ఘనంగా జరుపుకునేందుకు నిర్వాహకులు మరింత ఉత్సాహంగా ఏర్పాట్లు చేసుకునేందుకు వీలు కలిగింది. ఇప్పటికే telengana ప్రభుత్వం ఈ మేరకు వినాయక చవితి, దుర్గాదేవి మండపాలకు ఉచిత విద్యుత్ ఇస్తామని ప్రకటించింది. దీంతో ఏపీలోనూ ఈ నిర్ణయాన్ని అమలు చేయాలని నిర్వాహకులు కోరుతున్నారు. దీంతో ప్రభుత్వం అంగీకరించింది. అయితే ఈ ఉచిత విద్యుత్ పరిమితులపై ప్రభుత్వం అమలు ఉత్తర్వుల్లో క్లారిటీ ఇవ్వనుంది. వినాయక ఉత్సవ సమితుల నుంచి తన దృష్టికి వచ్చిన వినతి మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో చర్చలు జరిపినట్లు లోకేష్ తెలిపారు. ఈ చర్చల ఫలితంగా వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు ప్రభుత్వం సంపూర్ణంగా అంగీకరించిందని ఆయన వివరించారు. ఈ ప్రయోజనాన్ని కేవలం వినాయక చవితికే పరిమితం చేయకుండా రాబోయే దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఏర్పాటు చేసే దుర్గా పందిళ్లకు కూడా వర్తింపజేయనున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. ఈ రెండు ప్రధాన పండుగల కోసం ఉచిత విద్యుత్ అందించేందుకు కూటమి ప్రభుత్వం రూపాయలు ఇరవై ఐదు కోట్లు వెచ్చించనుందని ఆయన వెల్లడించారు. ఈ నిర్ణయానికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే అధికారిక ఉత్తర్వులు జారీ చేయనుందని లోకేష్ పేర్కొన్నారు. ప్రభుత్వ తాజా నిర్ణయంతో రాష్ట్రవ్యాప్తంగా వేలాది ఉత్సవ కమిటీలకు ఆర్థికంగా పెద్ద ఊరట లభించనుంది. దీనిపై సానుకూలంగా స్పందించిన ప్రభుత్వం వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు అంగీకరించిందని వెల్లడించారు. ఈ మేరకు ప్రభుత్వం అతి తొందరలోనే ఉత్తర్వులు విడుదల చేయనుందని తెలిపారు. రాబోయే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు దుర్గా పందిళ్లకు కూడా ఉచిత విద్యుత్ అందిస్తామని వెల్లడించారు. వినాయక చవితి, దసరా ఉత్సవాల ఉచిత విద్యుత్ కోసం దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం వెచ్చించనుందని మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేశారు. ఈ క్రమంలో ప్రభుత్వం నిర్ణయం పట్ల ఏపీ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.